అన్న, ఈ B C reservation forty two percent అనేది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించారు. మళ్ళీ దానికి సంబంధించిన పిటిషనర్ కూడా వేయడం జరిగింది. హైకోర్టు, రాష్ట్ర హైకోర్టు నాలుగు వారాల స్టే అనేది ఇవ్వడం జరిగింది. అంటే కొంతమంది స్టే ఇచ్చిన తర్వాత ఏమంటున్నారు అంటే సామాన్య ప్రజలు కావచ్చు, బీసీ సంఘ నాయకులు కావచ్చు, అంటే ఒక సామాన్యుడు, ఒక బీసీ వ్యక్తి ఒక సర్పంచ్ కాకూడదా, ఎంపీటీసీ కాకూడదా, ఒక ఎమ్మెల్యే కాకూడదా, ఒక మంత్రి కాకూడదా, మమ్మల్ని ఎందుకు ఇట్లా అనగారుస్తున్నారు, ఇదంతా ఒక రాజకీయ కుట్ర అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. దీని గురించి మీరు ఏమంటారు అన్న?
ఈరోజు బీసీ సంఘాలుగా మా జనాభా తమాషా ప్రకారం మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని గత నలభై సంవత్సరాలుగా కొట్లాడుతున్నాం బీసీ సంఘాలుగా. అయితే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దీని గురించి కులగణన చేసింది, జీవో తెచ్చింది, డెడికేషన్ కమిషన్ చేసింది. వాళ్ళు చేసిన ప్రయత్నాలన్నీ చేశారు. చివరిలా ఎలక్షన్స్ పోదామన్నప్పుడు హైకోర్టుకు రెడ్డి జాగృతి మరియు వాళ్ళకి చెందిన కొంతమంది అగ్రకులాలకు చెందినటువంటి రెడ్డిస్ పోయి దాన్ని స్టే ఇచ్చారు. మేమేమని చెప్తున్నాం అంటే ఈరోజు అసెంబ్లీలా తీర్మానం చేసేటప్పుడు అందరూ ఏకగ్రీవ తీర్మానం చేస్తారు. కావాలనే ఈరోజు కావాల్సుకొని నేను తిట్టను, నేను గిల్లిని గిచ్చినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయనట్టే ఉంది. ఈరోజు పార్లమెంట్లో ఒక్కరోజన్నా మాట్లాడాలిగా రాహుల్ గాంధీ, ఆయన ఒక్కరోజు కూడా మాట్లాడలే. పోయినసారి నెల రోజులు జరిగినాయి, అక్టోబర్ ఇరవై నుంచి నవంబర్ ఇరవై వరకు ఇరవై వరకు జరిగితే ఒక్కరోజు కూడా పార్లమెంట్ మాట్లాడలే. చేసిన వాళ్ళు ఏం చేయట్లేదు, అడగాల్సిన వాళ్ళు ఏం అడగట్లేదు, చేయాల్సిన వాళ్ళు చేయట్లేదు. ఈరోజు గవర్నర్ దగ్గరకు పంపించారు. ఏదైతే ఉన్నదో రాష్ట్ర అసెంబ్లీ చేసినటువంటి తీర్మానాన్ని గవర్నర్ గారు గవర్నర్ అలానే ఉంచుకుంది. వీళ్ళు మళ్ళీ పార్లమెంట్కి పంపించారు. పార్లమెంట్ ఈరోజు రెండు పార్టీలు కూడా డ్రామాలు ఆడుతున్నాయి. బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు పోరాడండి, ప్రైవేట్ బిల్ పెట్టండి పార్లమెంట్లో. కాంగ్రెస్ పార్టీ ఏమో మేము శుద్ధపూసలు అనట్లేదు. మీ ప్రయత్నాలు రాష్ట్రంలో కాదు పార్లమెంట్లో కూడా చేయాలి. రాహుల్ గాంధీ గారు కూడా చేయాలి. రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. పార్లమెంట్లో వంద మంది ఉన్నారు. మీరు ఇండియా కూటమి ఇంకా రెండు వందల మంది, రెండు వందల ప్లస్ చిల్లర ఉన్నారు. ఆడ ఫైట్ చేయండి, అంతే తప్పితే మీరు పార్లమెంట్లో మాట్లాడకుండా ఈడ మాట్లాడడం సరికాదు. ఇంకొకటి, బీజేపీ ఎంపీలకు సిద్ధశుద్ధి ఉంటే బీసీ బీజేపీ ఎంపీలకి వెంటనే రాజీనామా చేయండి. రాజీనామా చేస్తే బీసీల బతుకులు బాగుపడతాయి. మీరు నరేంద్ర మోడీ బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటుండు. రాత్రికి రాత్రే అగ్రవర్ణాలు ఎంతమంది ఉంటారు? ఎనిమిది శాతం అగ్రవర్ణాలకి పది శాతం రిజర్వేషన్లు తెచ్చిర్రు. వాళ్ళు ఏనాడు కూడా మాకు రిజర్వేషన్లు కావాలని అడగలేదు, ఏనాడు రోడ్లు ఎక్కలేదు, ఏనాడు ఉద్యమాలు చేయలేదు. వారికి మాత్రం రాత్రి రాత్రికి పది శాతం రిజర్వేషన్లు తెచ్చిర్రు. నువ్వు తలుచుకుంటే ఎంత చెప్పానయ్యా నరేంద్ర మోడీ గారు? కావాలనే బీసీల మీద అక్కస్తోనే ఈ విధంగా చేస్తా ఉన్నారు
అంటే ఇప్పుడు ఇది ఒక రాజకీయ కుట్ర లేకపోతే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ ఒక కుట్ర అని అట్లా చూ- చూడొచ్చా? డైరెక్ట్ చెప్పాలంటే ఎట్లా అసలు?
డైరెక్ట్. ఎందుకంటే ఇన్ని రోజులు మా యొక్క ఫలాలు అనుభవిస్తుర్రు. ఒకటేసారి పోయే లోపల వాళ్ళు జీర్ణించుకోలేకపోతుర్రు. ఒకటేసారి అమ్మ వీళ్ళందరూ నలభై రెండు శాతం రిజర్వేషన్లా, మా పరిస్థితి ఏంది, ఎస్సీ ఎస్టీలు పోను వీళ్ళు ఎయిటీ పర్సెంట్ అవుతారు, సర్పంచులు జనరల్ స్థానాలు కూడా బీసీలు పోటీ పడతారు, ఇక మీ పరిస్థితి లేదు, బీసీ అంటే బీసీ అభ్యర్థి చేయాలి, మా పరిస్థితి ఏందనేది డోలాయమానంలో ఉన్నారు. చాలు, ఇప్పటి వరకు మీరు అనుభవించింది చాలు. స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి అనుభవిస్తుర్రు. ఇప్పటికీ ఎంపీ, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, ప్రభుత్వ సలహాదారులు, పిఏల కానించి అడ్మినిస్ట్రేషన్ నడిపేది మీరేగా ఏ రాష్ట్రాలలో అయినా. దయచేసి కొంచెం బడుగు బలైన వర్గాల మీద నోరు లేని జీవులు మా పొట్టగొట్టకండి, మా నోటికాడ ముద్ద లాక్కోండి అని మీ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వేదికగా అగ్రకుల వారికి న్యాయం చేస్తున్నాం. దయచేసి కోర్టులకు పోయి మీరు పలసన కాకండి. ఇన్ని రోజులు మా అనుభవించరు, మేము ఏనాడు కూడా లేదు. పది శాతం రిజర్వేషన్ తీసుకుంటారు, ఆ ఏనాడు కూడా మేము మాకు ఇంకోటి ఏంటంటే న్యాయపరమైన ఇది ఇది మేము అరవై శాతం జనాభా ఉన్నామండి. అరవై శాతం జనాభాకి నలభై శాతమే అడుగుతున్నాం, అరవై శాతం మించి అడగట్లేదు. మా జనాభా తమాషా ప్రకారం కంటే మేము తక్కువనే అడుగుతున్నాం. అయినా వాళ్ళకి ఎందుకు కడుపు అంటే మాకు అర్థం కావట్లేదు.
అన్న, ఇప్పుడు బీసీ రిజర్వేషన్కి సంబంధించి కోర్టులో స్టే ఇవ్వడం జరిగింది. అది రేవంత్ రెడ్డి గారు నా చేతిలో లేదు, కోర్టులోకి వెళ్ళింది. కోర్టు స్టే ఇవ్వడం వల్ల కూడా గవర్నర్ దగ్గర మేము దాన్ని పెట్టడం జరిగింది, మా చేతిలో లేదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఈ రిజర్వేషన్ అనేది ఇవ్వడము, వెంటనే మళ్ళీ పిటిషన్ వేయడము, స్టే రావడం అనేది దీన్ని ఎట్లా చూస్తారన్న అసలు?
రిజర్వేషన్లు ఇవ్వడము, స్టే స్టే రావడం అనేది కాదు. ఇక్కడ దానికి ఒక ప్రాసెస్ చేశారు, ఒక కమిటీ వేశారు, డెడికేషన్ కమిటీ వేశారు. రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో డెడికేషన్ కమిటీ వేశారు. గవర్నర్కి అసెంబ్లీలో తీర్మానం, ఏకగ్రీవ తీర్మానం పంపడం జరిగింది. దాంతో పాటుగా ధర్నాలు చేయడం జరిగింది, జంతర్ మంతర్ దగ్గర చేయడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ తరఫున చేయడం జరిగింది. మరియు ఇక్కడ ఉన్న బీసీ సంఘాల నాయకులందరూ కూడా చేసిన వాళ్ళు స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ పాల్గొనడం జరిగింది. ఇక్కడ కో చేయాల్సిన బాధ్యత ఎవరు, చట్టం చేయాల్సిన బాధ్యత ఉంది ఈ రోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇక్కడ బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, డబుల్ గేమ్ ఆడుతా ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ఎలక్షన్లో హామీలు ఇస్తూ బీసీలని వంచిస్తూ మోసం చేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలు కావచ్చు, మిగతా పార్టీలు కావచ్చు, అందరికీ ఏకాభిప్రాయం ఏంటంటే బీసీ రిజర్వేషన్ చట్టసభల్లో ఇవ్వాలి చెప్పే వాళ్ళకు. అలా ఆ క్రమంలో అన్ని చేయాల్సిన అన్ని చేశారు. ఎవరి చేతిలో ఉందంటే కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. ఇప్పుడు ఎందుకంటే నేను తప్పు చేస్తే నా కులానికి వస్తుందా, మీరు తప్పు చేస్తే మీ కులానికి వస్తుందా, లేదా మీ డిస్టిక్ వస్తుందా, మీ రాష్ట్రానికి వస్తుందా? ఒక వ్యక్తి ఇప్పుడు లిక్కర్ అమ్మింది కవిత, కవిత అమ్మినంత మాత్రంలో తెలంగాణ ఉన్న ఆడపడుచు మొత్తం వస్తుందా? ఎంతో పోరాట నేపథ్యం ఉన్నవాళ్ళు కదా. దాంతో పాటుగా వేసిన అతను ఒక రెడ్డి సమాజం కావచ్చు, కానీ ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి మొదటిసారి చూడండి, ఆయన నేపథ్యం చూడండి. ఆయన ఏంది రాగానే ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి వేదికను ఏం చేసిండు, పూలే భవన్ పెట్టిండు. ఆయన అనుకున్న బీసీ రిజర్వేషన్ కంకణభద్ర అసెంబ్లీ తీర్మానం చేయించిండు. ఆయన ఒక దశలో నా పదవికి అడ్డం, నా పదవి పోయినా పర్లేదు కానీ నేను ఈ రిజర్వేషన్ చేస్తాను. అది కారణం ఏంటంటే రాహుల్ గాంధీ గారి నాయకత్వము, ఆలోచనలకు తగ్గట్టు సామాజిక న్యాయం ఎజెండాగా ఈరోజు జరుగుతూ ఉన్నది. మీరు చూడండి, చాలా జరుగుతున్నాయి కదా. ఇవన్నీ ఫాల్స్ అలిగేషన్స్. నమ్మడానికి కూడా అన్న అంటాను సిగ్గుండాలి వీళ్ళకు అంట అనేవాళ్ళు ఎవరు. అరే కులానికి ఏం సంబంధం? వేసిన వాళ్ళు వేసిర్రు, ప్రభుత్వం తరపున చేసిందా చేయలేదా? చట్టసభలో తీర్మానం చేశారా లేదా? అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించారా లేవా? గవర్నర్కి ఆర్డినెన్స్ తీయమని కూడా పంపారా లేదా? మళ్ళీ ఢిల్లీ కూడా దీక్షలు చేశారు కదా. ఇవన్నీ కాదు, ఖచ్చితంగా కృతనిశ్చయంతో ఇక్కడ ఉన్న ప్రభుత్వ ప్రభుత్వం ఉన్నది, పార్టీ ఉన్నది, ప్రజా సంఘాలు ఉన్నాయి, అందరూ తెలుసు ఆ విషయం. కేవలం కేవలం ఇక్కడ ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ లాంటి వాళ్ళు పోరాట పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ బీసీ రిజర్వేషన్కి సంబంధించి ఒక బీసీ ఉద్యమకారులే కాకుండా, నిరుద్యోగులే కాకుండా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ వాళ్ళే కాకుండా పార్టీల పరంగా రెండు జాతీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్నాయి. అంటే ఇప్పుడు దీన్ని ఎట్లా చూడొచ్చు అంటే ముగ్గురు వచ్చి పాల్గొన్నారు, బీసీకి మేము మద్దతు ఇస్తున్నాం అని చెప్పేసి, కానీ ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అంటారు అసలు?
ఇక్కడ ఇది కులానికో మతానికో సంబంధించిన కాదు, ఒక సామాజిక న్యాయం. ఎవరు వాటా ఎంతో వారికి అంతకు అందించాలనే క్రమంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో ఇక్కడ సాహు పూలే, సాహు మహారాజ్ కావచ్చు, ఎంతో మంది యోధుల స్ఫూర్తితో, మండల్ స్ఫూర్తితో ఇక్కడ ఈరోజు అన్ని సంఘ ప్రజాస్వామ్య స్ఫూర్తికి సామాజిక న్యాయం కట్టుబడిన వాళ్ళు అందరూ కూడా, నేను ఒక ఎస్సీ మాదిగ సామాజిక వర్గం చెందిన వ్యక్తిగా నేను ఈరోజు బీసీ ఉద్యమం ముందు క్రియాశీలక పాత్ర వహిస్తున్నాను. బీసీ స్టూడెంట్ చేసి అడ్వైజర్గా ఉన్నాను. అంటే ఇక్కడ ఏంది, ప్రజాస్వామ్య స్ఫూర్తి, సామాజిక న్యాయం కోరుకున్న వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేస్తారు. కానీ ఇక్కడ మీరు అనేది వాస్తవమే, మూడు పార్టీలు పాల్గొన్నాయి, కమ్యూనిస్ట్ పార్టీలు పాల్గొన్నాయి, మావోయిస్ట్ పార్టీ సపోర్ట్ చేసింది, అన్ని పార్టీలు ప్రజా సంఘాలు చేసినప్పటికీ ఇలా ఎవరు ఇక్కడ చేయాలి, చట్టం చేయాల్సిన ఎవరు, నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిన ఎవరు, కేంద్రంలో అధికారం ఉన్నది ఎవరు, ఇలా మీ బీజేపీ. ఇలా స్వయాన బీజేపీ వాళ్ళు ఏం చెప్తా ఉంటారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చెప్తా ఉంటారు, బీసీ ప్రధాని మోడీ అంటారు. మరి బీసీ ప్రధాని మోడీ అయి ఉండి వాళ్ళు ఎందుకు పెట్టలేకపోతున్నాడు? వాళ్ళకు చిత్తశుద్ధి లేదు. బీసీలను వాడుకోవడమే వాళ్ళ వాళ్ళ ఒక లక్ష్యము. వాళ్ళు మతాల పేర, కులాల పేర, ప్రాంతాల పేరు మీద వాడుకోవడం తప్ప ఎవరు కూడా ఏ న్యాయం చేయలేరు అని చెప్పి మేము అంటున్నాం.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే బీజేపీ తరఫున ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. రఘునందన్ రావు గారు బాగా స్పోక్ మంచి spoke person, senior journalist, advocate. అలాగే కిషన్ రెడ్డి గారు కూడా చాలా ముప్పై ఐదు సంవత్సరాల సీనియర్ నాయకులు. అలాగే అరవింద్ గారు, ఇప్పుడు ఈటల రాజేందర్ గారు కూడా సీనియర్. వీళ్ళందరూ కలిసి మోడీ గారి దగ్గరికి వెళ్ళి రాష్ట్రంలో ఇలా ఉన్నాయి పరిస్థితులు అని చెప్పేసి చెప్పలేని పరిస్థితులు ఉన్నారంటారా?
వాళ్ళకు పదవులు కావడం కోసం వాళ్ళు లాబింగ్ చేసే ప్రయత్నం చేస్తారు. ప్రజల కోసము వాళ్ళు దేనికోసం తెలంగాణ కోసం చేసే పరిస్థితి లేదు. మీరే చూడండి, అప్పటి వరకు ఉన్న బీసీ బండి సంజయ్ తప్పించి కిషన్ రెడ్డి గారిని పెట్టడం జరిగింది. మళ్ళీ కూడా ఈటల రాజేందర్ ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇస్తారు ఇస్తారని చెప్పి మీడియాలో ఇచ్చాయి. కానీ చివరికి కోరికిచ్చారు. బీసీని ముఖ్యమంత్రి చేస్తా అంటావు, బీసీలకు అధికారంలో ఇస్తా అంటావు, బీసీల పార్టీ బీసీలకు మేము అండగా ఉంటాం ప్రధాని అని చెప్తావు. మరి తెలంగాణలో ఎందుకు నువ్వు బీసీకి చేరుతావు? ఖచ్చితంగా మీ విజ్ఞ ఉస్మానియా విద్యార్థులుగా తెలంగాణ సమాజం పట్ల మాకు దేశం పట్ల అవగాహనతో చెప్తా ఉన్నాం. బీజేపీకి ఎంత దూరంగా ఉంటే ఇక్కడ బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అందరూ మన అభివృద్ధి పథంలో సోదరభావంతో ఉంటాం. కానీ బీసీ బీజేపీని గద్దె దిస్తేనే మన బీసీ రిజర్వేషన్ సాధించగలుగుతాం.